అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చింది, ఇక ముచ్చట మునం పెట్టి చెప్తది. నరం లేని నాలుక ఎసొంటి మాటలైనా మాట్లాడుతది. ఎవరి గురించి అని అనుకుంటున్నారా? గదే మాట్లాడుకుందాం పాండ్రి. విమర్శలంటే అసొంటి ఇసొంటి విమర్శలు కాదుల్లా, ఏకంగా సుప్రీంకోర్టు మీదనే కామెంట్ చేసిండు దో నెంబర్ amit shah sir. మరి పెద్ద కోర్టు ఊకుంటదా? గట్టిగానే కౌంటర్ ఇచ్చి పడేసింది. ఏమైంది అని అనుకుంటుండ్రా? ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwal ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు కదా. ఇంకా నిన్న మొన్న బెయిల్ మీద బయటకు వచ్చిన ముచ్చట మీకు కూడా ఎరికేనాయే. అయితే kejriwal కేసుని సుప్రీంకోర్టు స్పెషల్ గా తీసుకుందని కామెంట్ చేసిండు bjp కేంద్ర మంత్రి amit shah. మరి ఇది ఏడ మాట్లాడిండాయా అంటే ఎన్నికల ప్రచారంలా నాలుగు ఓట్లు రాలుతాయి అనుకుండో లేకుంటే సీటు గెలిపిస్తుంది అనుకుండో గాని బడే బాయ్ గిసొంటి కామెంట్ పెద్ద కోర్టు మీద చేసుకొచ్చిండు. ఇక సుప్రీంకోర్టు కూడా దీనికి సురుకు అంటించింది అనుకో రాదుండ్రి. Kejriwal కు బెయిల్ ఇస్తందుకు మేము ఎసొంటి స్పెషల్ కేటగిరీ కింద తీసుకోలేదు, మేము kejriwal bail విషయంలో స్పెషల్ గా ట్రీట్ చేసినామని పుకార్లు వస్తున్నాయి, గివి వట్టి మాటలే అని స్పందించింది పెద్ద కోర్టు. ఒకవేళ మేము ఇచ్చిన తీర్పు ఎవరికైనా డౌట్ ఉండి ఉంటే మమ్మల్ని అడిగితే మేము సిద్ధంగా ఉన్నాం వివరణిస్తందుకు అని గట్టిగా చెప్పింది సుప్రీము. అబ్బరే అబ్బా, ఏంది నేనేదో మూలకు నాలుగు ఓట్లు రాల్చుకుందామని మాట్లాడిన మాటలను గీ పెద్ద కోర్టు సీరియస్ గానే తీసుకున్నట్టుంది పాడాయి అని నెత్తి గోక్కునే పరిస్థితి వచ్చింది amit shahకు. ఇంకా గిది గిట్లుంటే ఎన్నికల ప్రచారంలా kejriwal bail షరతులను లెక్క చేయకుండా కొన్ని మాటలు మాట్లాడిండు అని ఈడీ కంప్లైంట్ ఇచ్చింది పెద్ద కోర్టుకు. ఇక ఈ సందర్భంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనము kejriwal కేసును చూస్తుంది కదా. గాళ్ళు ఏమన్నారంటే ధర్మాసనం ముంగట అందరూ సమానులే, ఎవ్వరికి ఎసొంటి మినాయింపులు ఉండయి, మేము న్యాయం అని తేల్చిన దాన్నే మా ఉత్తర్వులల్లా రాసినము అని చెప్పుకొచ్చిండ్రు పెద్ద కోర్టు పెద్ద మనుషులు. ఇక జనాలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కువ ఓట్లేసి గెలిపిస్తే నేను జైలుకు పోయే అవసరం ఉండదని kejriwal మాట్లాడిండని ధర్మాసనం దృష్టికొచ్చింది. ఇక దాని మీద కూడా ఇద్దరు పెద్దల బెంచి స్పందించింది. kejriwal ఒకవేళ గా మాట మాట్లాడి ఉంటే అది అతని ఊహ మాత్రమే అని జస్టిస్ ఖన్నా చెప్పుకొచ్చిండు. ఎక్సైజ్ పాలసీ కేసుల ఆయన పాత్ర గురించి చర్చ చేయనవసరం లేదన్నాము, ఖచ్చితంగా ఇరవై దినాలల్లా kejriwal తిరిగి జైలుకు రావాలన్నది ఆదేశించడమని జస్టిస్ దత్తా చెప్పుకొచ్చిండ్రు. ప్రజలు ఆప్కు అనుకూలంగా తీర్పు చెప్తే జూన్ రెండు తర్వాత జైలుకు పోవాల్సిన పని ఉండదని kejriwal అనడము వ్యవస్థను ధిక్కరించడమేనని ఈడీ అంతకు మునుపు కోర్టుల ఫిర్యాదిచ్చింది. న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతోని కూడిన ధర్మాసనము ఈడీ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఏమన్నాడంటే, గీ మాటలు చూస్తుంటే kejriwal ఆయనకు ఆయనే తను ప్రత్యేక వ్యక్తిగా ఊహించుకుంటున్నాడని అన్నారు. Kejriwal కు వ్యతిరేకంగా కోర్టుల విభేదాలు సృష్టించాలని ఈడీ ప్రయత్నం చేస్తుంది అని kejriwal తరపున న్యాయవాది ఎంఎం సింఘ్వి విమర్శించిండ్రు. ఇక ఈ అంశం మీద మెహతా అఫిడవిట్ దాఖలు చేస్తే తాము కూడా kejriwal bail ఆదేశాల మీద ఉన్నత స్థాయిలో ఉన్న మంత్రి ఆయన చేసిన వ్యాఖ్యల మీద సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామని సింఘ్వి చెప్పుకొచ్చిండు. ఇక మేము ఇచ్చిన తీర్పు మీద మీరు విశ్లేషణ జరిపినా మాకేమి ఇబ్బంది లేదు. మా తీర్పు ఆదేశాల మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు, కానీ మేము ఇచ్చిన తీర్పు న్యాయబద్ధంగా ఇచ్చినప్పుడు మాకెసొంటి ఇబ్బంది లేదు అని జస్టిస్ ఖన్నా గట్టిగా అరుచుకున్నాడు అనుకో రాదురి. ఇగో సూచిన రానుల్లా, ఓట్ల పండుగ వస్తే నేతల నోర్లకు అడ్డు అదుపు ఉండనే ఉండదు. తమ పార్టీకి పనికొస్తుంది అనుకుంటే ఎసొంటి మాటలు మాట్లాడుతందుకైనా వెనకకు పోనేవారు. అయితే ఇన్ని దినాల కాడ నుంచి కోట్లను మేనేజ్ చేస్తున్నారన్న నిందను మోస్తున్న bjp మంత్రి amit shah గిసొంటి కామెంట్ చేసుడంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది అని అంటున్నారు మేధావులు, బుద్ధిజీవులు. ఇక గిడికే అయిపోలే, మోడీ సార్ మాట్లాడిన ఒక డైలాగ్ కూడా గిడ మాట్లాడుకోవాలబ్బా. అదాని అంబానీలు కాంగ్రెస్ కు టెంపోలలో నల్ల డబ్బు పంపిస్తున్నారు, అందు గురించే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎన్నికల కమెంట్లు చేస్తలేరు అని మోడీ సారు మాట్లాడిండు. ఇక సీఎం ఉన్న కాడ నుంచి ఆదానికి ఉగ్గు పాలు పోసి పెంచిన మోడీ సారు గీసొంటి డైలాగు ఎన్నికలలో కొట్టిండంటే దేశమంతా ముక్కు మీద వేలేసుకుంటుంది. మా దొంగతనం గురించి మాట్లాడక ముందుకే అవతలనే దొంగలనేస్తే ఇక మనము కడిగిన ముత్యాలం అయిపోతామని అనుకుంటుండొచ్చు మోడీ సారు. కానీ జనం మాత్రం పిచ్చోలేం కాదు, అన్ని గమనిస్తూనే ఉన్నారు అంటున్నారు విశ్లేషకులు. జనాలు విన్నారు కదా ఇవాళ ఏకదమ్ ముచ్చట. ఈ వీడియో కింద కామెంట్ రాసుకరండి. ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుద్దాము. నమస్తే.